ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, పరిపూర్ణములో దోచుచు ఎరుకే చను తనకు దానేర్పడ వినుమి తొరఠలు తొమ్మిది గలదై తరితీపులనందుచుండి తనువన దగ్గుచు అచలంబున్నదని తలే నన్ను చూ మరుగిట్లెరుకకు తెలియరుకే నిల్వదు కానీ పరిపూర్ణమందు దానెరిగేదేట్లిక గుర్తు తనువానదగుచు అచలం ఉన్నదని తలేనను చూ. ఆయన శిష్య, అచల పరిపూర్ణమునందు ఎరుక తనకు తానే తోచుచున్నది, మరలా తనకు తానే లేకపోవుచున్నది. తొమ్మిది రంధ్రములు అనగా నేత్రరంధ్రములు రెండు, శ్రోత్రరంధ్రములు రెండు, నాసికారంధ్రములు రెండు, రసనాగ్రంథము గుదగుహ్యరంధ్రములు రెండు, మొత్తము తొమ్మిది రంధ్రములు గల శరీరముతో కూడి నేను నేను అని వ్యవహరించెడి ఎరుక శరీరము కంటే వేరు కానే కాదు. ఆ ఎరుక బట్టబయలు యొక్క ఉనికిని తన లేమిని తెలుసుకొనినచో తానే లేకపోవుచున్నది. కానీ బట్టబయలగు పరిపూర్ణమును ఎరుగునది ఏదియూ లేదు. ఇక్కడ అచల పరిపూర్ణమునందు ఎరుక తనకు తానే తోచుచున్నది, మరల తనకు తానే లేకపోవుచున్నది.
ఈ తొమ్మిది రంధ్రములు గల ఈ శరీరమునందు, అంటే ఈ శరీరమునందు తొమ్మిది ద్వారములు తొమ్మిది రంధ్రములు అని అంటే నేత్రరంధ్రములు అంటే కళ్ళు రెండు, శ్రోత్రరంధ్రములు అంటే చెవులు రెండు, నాసికారంధ్రములు అంటే ముక్కు రంధ్రములు రెండు, రసన గ్రంథము అంటే రసను అంటే ఈ నోరు, గుదగుహ్య రంధ్రములు రెండును, మొత్తము తొమ్మిది రంధ్రములు గల శరీరముతో కూడి నేను నేను అని వ్యవహరించడి ఎరుక శరీరము కంటే వేరు కాదు. అంటే ఇక్కడ టోటల్గా ఈ శరీరమునందు తొమ్మిది రంధ్రము గల రంధ్రములు గల ఈ శరీరమునందు ఈ నేను నేను అనే ఈ శరీరములో అతి సూక్ష్మంగా ఉండేడి ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపమే ఇక్కడ ఎరుక. ఇక్కడ మనకు అనేక సార్లు ఈ ఎరుక ఈ ఎరుక అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. అసలు ఎరుక యొక్క లక్ష్య స్వాభావికము, ఎరుక యొక్క రూపకము ఎటువంటిది, అది ఏ విధంగా ఈ శరీరములో ఉన్నది అని ప్రతి ఒక్క సాధకుడు కూడా ముందు తప్పనిసరిగా మొదట ఆ ఎరుక యొక్క రూపకాన్ని ఇట్టిది అని గ్రహించి ఆ ఎరుక రూపకమే నేను అనుకొని అక్కడ స్థిరంగా ఉండటం అనేది ఈ దైవ మార్గములో మొట్టమొదట ప్రథమ స్థానాన్ని సంపాదించుకోవాలి ఎవరైనా సరే. లేకపోతే ఆ ఎరుక యొక్క స్వరూపమే నేను అని అనే యొక్క స్థితి కాడగానే నిలబడకపోతే ఉండేది ఏంటిది అంటే ఈ శరీరమే. అంటే శరీర భావన అనేది ఈ శరీరమే నేను అనుకునే భావన ఏ విధంగా ఉంటుంది అంటే ఇది ఏ కాడకే పరిధిని ఆపాదించుతూ ఉంటుందన్నమాట. అంటే వేరు చేసే యొక్క స్వాభావికాన్ని చూపెడుతూ ఉంటుంది. అదే ఎరుక యొక్క స్వాభావికానికి కానీ వెళ్ళగలిగినట్లయితే ఎరుక యొక్క జ్ఞానం యొక్క రూపకమే ఈ నేను నేను అనుకునే స్థితి కాడక ఎవరైతే ఈ సాధన రూపకములో తన యొక్క నేను కాడకే చేరుకొని ఈ నేనే జ్ఞానం యొక్క ఎరుకనే నేను అని తెలుసుకోగలుగుతారో ఆ ఎరుక యొక్క విస్తారం అనేది సర్వవ్యాపకత్వం అనేది తనకు తేలిపోతూ ఉంటుంది.
అప్పుడు మరి ఈ ఎరుక యొక్క స్వాభావికము సర్వవ్యాపకమైన బ్రహ్మము యొక్క స్వరూపము, బ్రహ్మమే ఇక్కడ ఎరుక యొక్క స్వాభావికం. అంటే ఈ శరీర పరిధి ఉన్నంతసేపు దైవానికి మనకి చాలా దూరంగా ఉంటుందన్నమాట. మొట్టమొదట మనం తెలుసుకోవలసిన విషయము, మన సాధనలో ఆరితేరవలసిన విషయము ఏమిటి అంటే, ఈ పరిధిని ఆపాదించుకున్న జ్ఞానం, ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్న జ్ఞానం పరిధి అనేది మనకి వదలకపోయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా దైవ మార్గములో కొంచెమైనా కానీ మనం ముందుకు వెళ్ళలేము వెళ్ళలేము. ఎందుకు అంటే పరిధి అనే యొక్క భావం ఎక్కడా కూడా లేనిది అది. అందువల్ల ఆ లేనిదాన్నే ఇక్కడ ఎరుక ఎరుకని కూడా ఇక్కడ అంటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇది బట్టబయలి యందు సహజ సిద్ధముగా సర్వవ్యాపకముగా సర్వసమానంగా ఉండే యొక్క బట్టబయలి యొక్క అచల పరిపూర్ణము యొక్క స్వరూపమునందు ఈ ఎరుక శరీరం అనే ఎరుక, ఈ శరీరము శరీరములో మిళితమైన గుర్తెరిగే ఎరుక, ఈ శరీరములో తొమ్మిది రంధ్రములు గల ఈ శరీరముతోటి మిళితమయ్యి నేను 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 అంటూ ఉన్నది. ఈ నేను నేను అంటూ ఉన్న యొక్క స్వాభావికం ఏ విధంగా ఉంటుంది అంటే ఎక్కడికక్కడే తనకు ఎక్కడికక్కడే తయారవ్వటం జరుగుతూ ఉంటుంది, అక్కడికక్కడే మళ్ళీ ఎటు లే మటుమాయమైపోతూ ఉంటుంది. ఇది దీని యొక్క లక్షణం. మరి అయితే మనము ఇక్కడ దీన్ని ఎంత భ్రమపడుతూ ఉంటాము అంటే ఇది నిజము అనుకొని భ్రమపడుతూ ఉంటాం. అదే ఇక్కడ మనం భ్రమ భ్రమ అనేది నిజంగాని దాన్ని నిజం అనుకుంటాం. నిజమేంటిది? అచల పరిపూర్ణం యొక్క స్వరూపము సహజ సిద్ధంగా నిండి నిబిడీకృతమయ్యుండ స్వరూపము సర్వం కూడా ఒకే రూపకంగా ఏ ఎక్కడ కూడా విడదీసేదానికి ఆస్కారం లేకుండా సర్వవ్యాపకత్వం అయ్యుండ స్వరూపం సహజ సిద్ధంగా ఉండ స్వరూపం. మరి ఇది అక్కడికక్కడే తయారైన ఈ ఎరుక యొక్క జ్ఞానం ఏదైతే ఉందో అది నిజం అనుకుంటున్నాం. ఈ శరీరాన్ని పరిధి ఆపాదించుకొని ఈ పరిధితోటి నేను అనుకొని నాతోటి అనేకాన్ని సృష్టించుకొని దాటితోటే తలమునకలయ్యి ఈ జీవితాన్ని గడుపుతూ ఉన్నాం ప్రతి ఒక్క మానవుడు కూడా. దీని అంతటికీ కారణము ఏంటిదంటే శరీరం అనే పరిధిలో బంధించుకున్న యొక్క జ్ఞానం యొక్క స్వరూపమే ఇక్కడ ఈ అన్నింటికీ మూల కారణం. వాస్తవకంగా విచారించినట్లయితే శరీరం కూడా పరిధిలో లేనే లేదు. శరీరం కూడా సర్వవ్యాపకత్వమైన పంచభూతాత్మకాలే కానీ శరీరం, ఈ శరీరం అనే ప్రత్యేకత అనేది లేనే లేదు.
మరి శరీరమే ప్రత్యేకత కనపడే దృశ్యమే ప్రత్యేకత అనేది లేకపోతే ఈ దృశ్యాన్ని నడిపే యొక్క జ్ఞానం యొక్క స్వరూపము ఒక ప్రత్యేకతగా శరీరంలోనూ ఏ తీరుగా బందీ అయి ఉంటుంది? అది మన విచారణతోటి విచారించిన దోషమే తప్ప వేరే కానే కాదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా బాగుగా విచారణ చేసి ఈ శరీరం యొక్క తత్వము, ఈ శరీరంలో ఈ నేను నేను అనుకునే యొక్క ఈ ఎరుక యొక్క స్వాభావికము, ఇది ఈ శరీరం మట్టికే ఉందా లేకపోతే దీనికి పుట్టక ముందు ఉండే యొక్క ఈ ఎక్కడి నుంచి ఇది పుట్టింది, ఎక్కడి నుంచి దీని కనెక్షను, దీని సంబంధం ఉంది అని ఎవరమైతే మనం బాగుగా విచారణ కానీ చేసినట్లయితే మనకి ఆ విచారణ ద్వారా మనకి తప్పనిసరిగా దానికి ఆన్సర్ అనేది, సమాధానం అనేది దొరుకుద్ది. ఏమిటిది ఆ సమాధానము అంటే, సర్వవ్యాపకత్వం అయిన ఈ దృశ్యరూపకమే సర్వసమానంగా ఎక్కడా విడదీసేదానికి ఆస్కారం లేకుండా ఉన్నది. మరి అటువంటి ఆస్కారం అంటే ఈ దృశ్యం అంటే శరీరం కూడా ఈ దృశ్యంలోనిదే కదా. మరి ఈ శరీరాన్ని నడిపే ఈ నేను నేను అనే జ్ఞానంతో కూడుకున్న ఏ ఎరుకైతే ఉన్నదో అది కూడా సర్వవ్యాపకత్వమే ఉంది. మరి అంతా ఏకమయ్యే ఉంది. మరి ఏకమై ఉండదాన్ని ఈ నేను అనే ప్రత్యేకత, ఈ శరీర పరిధిలోనే నేను అనుకున్న ప్రత్యేకత అనే భావం ఏదైతే ఉందో అది ఎక్కడ లేనిది. అది ఎక్కడా ఈ సహజ సిద్ధంగా సర్వవ్యాపకత్వంగా సర్వసమానంగా ఉండే అచల పరిపూర్ణం యొక్క స్వరూపం, అందులో నుంచే ఈ నేను నేను అనే ప్రత్యేకతతోటి ఎక్కడికెక్కడే ఇది తయారు కావటం అంటూ జరుగుతూ ఉన్నది. మళ్ళీ అక్కడికక్కడే లయమైపోతూ ఉండటం జరుగుతూ ఉన్నది. అది ఏ విధంగాను అంటే సముద్రం మొత్తం ఎంతో విశాలంగా ఉన్నప్పటికీ ఈ అల అనేది అక్కడికక్కడే తయారవటం అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఆ అల అందులోనే విలీనమైపోవటం అంటూ జరుగుతూ ఉన్నది. అయితే ఈ అలకే ఈ సముద్రం యొక్క ఆధారం అంటూ లేనిదే ఈ అలనే ప్రత్యేకత అనేది లేనే లేదు. అయితే ఇక్కడ ఏమి జరుగుతూ ఉన్నది మనకు మోసము అంటే, ఈ అల లేచిన కాడి నుంచి దానికి ఒక రూపకాన్ని సంతరించుకొని ఉండటం జరుగుతూ ఉంది. ఆ రూపకం ఎప్పుడైతే సంతరించుకుంటుందో దానికి పేరు అనేది ఒకటి పెట్టుకుంటున్నాం. ఇది అలా అని పేరు పెట్టుకుంటున్నాం. అది అలానే ఆ రూపకం, ఆ రూపకానికి ఒక పేరు. అక్కడి నుంచి దాని క్రియ అనేది అది పైకి లేవటం, అది పైకి లేచిన తర్వాత కొంచెం ఇంకా ఎగిసి ఎగిసి బుడగలు రావటం, ఇంకా ఎగిసి ఎగిసి పడటం, ఇట్లా ఒడ్డు కొట్టుకు రావటం, ఇట్లా దాని యొక్క క్రియారూపకం అనేది కనపడుతూ ఉన్నది. మరి వాస్తవకంగా ఈ మహాసముద్రం యొక్క ఆధారంలో నుంచే పుట్టింది ఆ అల. ఆ సముద్రంలోనే పైకి లేచింది, అందులోనే ఆ క్రియా నటన మొత్తం కూడా దాని నటనంతా అందులోనే ఉంది, మళ్ళీ అందులోనే విలీనమైపోతూ ఉన్నది. అదేవిధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికం అనేది ఎక్కడ పుట్టింది ఇది అంటే అచల పరిపూర్ణము యొక్క స్వరూపంలో నుంచే ఇది అక్కడికక్కడే తయారైంది ఈ అలలాగానే. ఇది ఎప్పుడైతే తయారైందో తయారైన కాడి నుంచి దీనికి ఒక రూపకం అనేది ఒకటి వచ్చింది. రూపకం అనేది ఒకటి రావటంతో దానికి ఒక నామము, పేరు అనేది ఒకటి రావటం జరిగింది. పేరు ఎప్పుడైతే వచ్చిందో ఈ రూపకానికి సంబంధించిన క్రియ అనేది ఒకటి ఉంది. అప్పుడు ఈ నామారూప క్రియలు అనేది ఏర్పడ్డాయి మనకి. ఎప్పుడైతే ఈ నామారూప క్రియలు అనేది మనకి ఏర్పడ్డాయో మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ నామారూప క్రియలుగా కాణించే మనకి ఈ ప్రపంచం అనేది గోచరం అవుతూ ఉన్నది. కానీ ఈ నామరూప క్రియలకి కనపడకుండా ఏ అవ్యక్తంగా ఉన్న ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో, శక్తి రూపకంగా ఏ అఖండ ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుక యొక్క స్వభావం మనమని ఇక్కడ ఎవరం కూడా మనం గుర్తించటం లేదు. అది ఏ విధంగా మనం గుర్తించగలుగుతామైతే ఎవరైతే ఆ యొక్క స బ్రహ్మము యొక్క స్వరూపాన్ని గుర్తించి బ్రహ్మం యొక్క స్వరూపంగానే మారిపోయి ఆ స్వరూపంగానే నిలబడగలుగుతారో వాళ్ళు ఏ విధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఈ శరీరమే నేను అనుకున్న పరిధిని వదిలించుకున్నారో వాళ్ళు ఆ విధంగా మనకే వాళ్ళ యొక్క ప్రబోధం ద్వారా, వాళ్ళ సూచన ద్వారా, వాళ్ళ అండదండలతోటి ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ మాటలను కానీ వాళ్ళ చూపించిన మార్గాన్ని కానీ వదలకుండా ఎవరైతే పట్టుకొని ప్రయాణం చేస్తారో తప్పనిసరిగా ఈ అఖండ స్వరూపమైన ఈ అఖండ ఎరుక యొక్క అఖండ ఈ బ్రహ్మం యొక్క స్వరూపం అనేది తప్పనిసరిగా తనకి కూడా గోచరించడం, తనకు కూడా లభ్యమవటం అనేది జరుగుతూ ఉంది. అదే ఇక్కడ గురు శిష్యుల యొక్క న్యాయము. ఇది లోకములో జరిగే యొక్క విదితమే. కాబట్టి మరి మనం ఎక్కడ జీవిస్తూ ఉన్నాము అంటే శరీరమే నేను అనుకున్న పరిధిలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ శరీరం అనే పరిధి అనే భావం ఏదైతే ఉందో అది తొలిగేదానికి సంబంధించింది. ఈ విశాల తత్వం ఎట్లా ఉన్నది, విశాల తత్వానికి ఈ పరిధికి ఉన్న సంబంధం ఏదైతే ఉందో అది ఎవరైతే భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతోటి తెలుసుకోగలిగి ఈ పరిధిని వదలగలుగుతారో వాళ్లే వాస్తవమైన విశాల తత్వంగా మారిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓం తత్సత్.